ప్రేమ వలపు 17వ భాగం. ఎలాంటి డిస్టర్బన్స్ చెయ్యకుండా ఆసక్తిగా వినడం ప్రారంభించింది తనూజ. తనూజ ఆ ఇంటికి వస్తుందన్న విషయానికి తెలియగానే వనజ మొదట ఆ విషయానికి వంశీకే చెప్పింది. తనిక్కడ కొన్ని రోజులు ఉంటుందనుకుంటా, అయినా నువ్వేం కంగారు పడక్కర్లేదు. నీతోటి ఏం మిస్బిహేవ్ చేసినా నాకు చెప్పు, తోలు వలిచేస్తాను తనకి. తనూజ వచ్చి కొద్దిరోజులు ఆ ఇంట్లోనే ఉంటుందని తెలియగానే గతుక్కుమన్నాడు వంశీ. అయినా తన మోహంలో ఫీలింగ్స్ కనిపించకుండా జాగ్రత్తపడుతూ అన్నాడు. అదెప్పుడో తను చాలా చిన్నపిల్లగా ఉన్నప్పుడు అలా బిహేవ్ చేసింది. ఇప్పుడెందుకు అలా బిహేవ్ చేస్తుంది? అయినా అప్పుడు తప్పు నా వైపు నుంచి కూడా ఉందికదా. ఇప్పుడా విషయంలో డీప్గా వెళ్లడం నాకు ఇష్టం లేదు. తనలో మార్పు వచ్చి ఉంటే మంచిదే. కాని నిన్నేమైనా అంటే మాత్రం నేను ఊరుకునే ప్రసక్తి లేదు. నిన్ను తనేమన్నా నువ్వు నాకు చెప్పి తీరాల్సిందే, స్పష్టంగా అంది వనజ. అలాగే వదినా అని పొలంలోకి వచ్చేసేడే కాని మనసు మనసులా లేదు వంశీకి. ఆ రోజు అంత గొడవై వెళ్ళిపోయిన తరువాత మళ్లీ ఈ ఇంటిగుమ్మం తొక్కలేదు ఆ తల్లీ కూతురు. మదన్, ముకుందం మాత్రం అక్కడికి వెళ్లేవారు. ఇంతకాలం తరువాత తానేమైనా మారిందో, లేకపోతే ఆ అహంకారం, గర్వం ఇంకా పెరిగాయో తనకి తెలియదు. మళ్లీ వచ్చి తనతో ఇన్సల్టింగా బిహేవ్ చేస్తే ఏం చెయ్యాలో బాధపడడం లేదు. ఎంత తను తనకి చెప్పమని చెప్పినా తను వెళ్ళి తనూజ మీద వనజకి కంప్లైంట్ చేయలేడు. అప్పుడు జరిగిన ఆ గొడవకు ఇప్పటికింకా వ్యవహారం పూర్తిగా సర్దుబాటు కాలేదు. చిన్నప్పటినుంచి ఏదో గర్వం, అహంకారం ఉండేవి ఆ పిల్లలో. తన తల్లి మంగవేనిది కూడా తన పెద్ద కూతురు వనజ లాంటి మనస్తత్వం. అయితే తనూజ బాగానే ఉండేది. కాని మంగవేణి చాలా అహంకారం, గర్వం ఉన్న మనిషి. అవి వనజలో ఎలా మిస్సయ్యాయో తెలియదు కాని ఆ లోటు కూడా పూడుస్తూ తనూజకి పుష్కలంగా వచ్చేయి. తన తల్లిలాగే కుదిరినప్పుడల్లా వంశీని ఇన్సల్ట్ చేస్తూ ఉండేది. వనజ ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండేవారు ఇద్దరూ. వంశీని కాని మదన్ని కాని చిన్నమాట అన్నా ఊరుకునేది కాదు వనజ. అప్పుడు వంశీకి 14 సంవత్సరాల వయస్సు, తనూజకి 10 ఏళ్లు ఉంటాయేమో. ఆ రోజు తను ఫామ్ హౌస్లో ఏదో సర్దుతూ ఉంటే అక్కడికి వచ్చింది. మీ మామ్నీ చిన్నప్పుడే చనిపోయింది. నీకు మా బావ కుటుంబానికి ఎలాంటి సంబంధం లేదు. అయినా ఏదో వాళ్లకి స్వంత మనిషిలా బాగానే మేనేజ్ అయిపోతున్నావు అంది. నేనేం ఊరికినే పడి తినడం లేదు, బోలెడంత చాకిరీ చేస్తున్నాను కోపంగా అన్నాడు వంశీ. చాల్లే, ఏదో నెలకి ఇంత జీతం పడేస్తే ఒళ్ళు వంచి పనిచేసే పనివాళ్లు బోలెడంత మంది దొరుకుతారు. ఈమాత్రం దానికి ఇంట్లో పెట్టుకుని స్వంత మనిషిలా చూసుకోవడం అనవసరం. మళ్ళీ అంది. అయితే ఆ విషయానికి వెళ్ళి మీ అక్కకి, బావకి చెప్పు. వాళ్ళు వెళ్ళిపోమ్మంటే నేను వెళ్ళిపోతాను. నా దగ్గర అనవసరంగా వాక్కు. వంశీ కోపంగా అన్నాడు. వాళ్ళు బాగా అమాయకులు. చెప్పినా అర్థంకాదు. నువ్వే ఆ ఇంట్లో నుండి ఎక్కడికైనా పో. నేనెక్కడికి వెళ్ళను. నువ్వేం చేస్తావో చేసుకో పో. ఇంకా కోపంగా అన్నాడు వంశీ. నువ్వెందుకు ఎక్కడికైనా పోతావు? మా అక్క వాళ్ల ఇంట్లో బాగా తినడానికి అలవాటు పడ్డావు కదా. వంశీని హీనంగా చూస్తూ అంది తనూజ. అప్పుడు వంశీ తనూజ దగ్గరగా వచ్చి తన చెవిలో ఒక బూతుమాట మాట్లాడి తన కుడి చెంపమీద కొట్టాడు కుడిచేత్తో. తనూజ మోహం కోపంతో ఎరుపెక్కిపోయి తను వంశీని కుడిచేత్తో కొట్టబోయింది. ఆ చేతిని తన ఎడమ చేతితో అడ్డుకుని ఇంకోసారి తనూజ కుడిచెంపమీద అదే చేత్తో బలంగా కొట్టాడు. నువ్వు నన్నే కొడతావా? ఇంటికిరా, నిన్నేం చేయిస్తానో చూద్దువుకాని కోపంగా అని ఏడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది తనూజ. కాసేపట్లోనే మదన్ వచ్చాడు పొలంలోకి వంశీని ఇంటికి తీసుకువెళ్లడానికి. నువ్వు తనతో ఆ బూతుమాట మాట్లాడవా లేదా? ఇంట్లో అడిగిపెట్టాడో లేదో? వనజ అటకాయించి కోపంగా అడిగింది. తను నన్నేమందో నీకు చెప్పలేదా? వంశీ కూడా కోపంగా అడిగాడు. ముందు నువ్వు అలాంటి మాట మాట్లాడావా లేదా? ఆ విషయానికి చెప్పు. అదే కోపంతో అడిగింది వనజ. అవును మాట్లాడాను, భయపడుతూ బెరుగ్గా అన్నాడు వంశీ. వెంటనే వంశీ కుడిచెంపని తన కుడిచేత్తో చెల్లుమనిపించింది వనజ. అలాంటి వెధవ మాటలు నేర్చుకోవద్దని ఎన్నిసార్లు చెప్పాను? మళ్లీ మాట్లాడతావా? తన కుడిచెవిని కుడిచేత్తో మెలిపెడుతూ అడిగింది. ఎప్పుడూ అలా మాట్లాడాను, సారీ, ఏడుస్తూ చెప్పాడు వంశీ. అది జరుగుతూన్నప్పుడు ఆనందంగా చూస్తూ అక్కడే నిలబడ్డారు మంగవేణి, ఇంకా తనూజ. ఇప్పుడు చెప్పు, తను నిన్నేమంది? తన చెవిని విడిచిపెట్టి రెండు చేతులతో రెండు భుజాలు పట్టుకుని అడిగింది వనజ. తనూజ తనని అన్నదంతా వివరంగా చెప్పాడు వంశీ. వంశీని విడిచిపెట్టి తనూజ వైపు తిరిగి తన మొహంలోకి కోపంగా చూసింది వనజ. నేనేమైనా తప్పు మాట్లాడానా? ఉన్న విషయమే కదా అన్నాను, పొగరుగా తలెగరేస్తూ అంది తనూజ. వనజ కోపంగా తనూజ దగ్గరికి వెళ్ళి తన కుడిచేత్తో తనూజ రెండు చెంపలూ చెల్లు చెల్లు మనిపించింది. తనూజ వెక్కివెక్కి ఏడుస్తూ తన రెండు చెంపలూ రెండు చేతులతో కప్పుకుని కూలబడిపోయింది. ఏమిటే, ఏ సంబంధం లేని ఆ పనికిమాలిన వెధవ కోసం నా కూతురి మీద ఇలా చెయ్యి చేసుకుంటావా? మంగవేణి గట్టిగా అరిచి వనజ దగ్గరికి వచ్చింది. అమ్మా, వంశీ నాకు ఏ సంబంధం లేని మనిషి కాదు.
కొడుకుతో సమానం. నాకు మదన్ ఎంతో, వంశీ కూడా అంతే. ఇకపైని నువ్వు కానీ నీ కూతురు కానీ వంశీని అవమానపరిస్తే నా ట్రీట్మెంట్ ఇలాగే ఉంటుంది. వనజ కోపంగా చెప్పింది. నీ ట్రీట్మెంట్ ఇలాగే ఉంటే నిన్నే పట్టుకు వెళ్ళడానికి మేమేమీ గతిలేక లేము. నేను కాని నా కూతురు కాని మళ్ళీ నీ గడప తొక్కితే నీ చెప్పు తీసుకుని కొట్టు. మంగవేని కోపంగా అని అప్పుడే అన్నీ సర్దుకుని తనూజని తీసుకుని అక్కడనుండి వెళ్ళిపోయింది. నా వల్ల నీకు నీ అమ్మ చెల్లెలు దూరం అయిపోయారు. ఏమీ కాని నా కోసం ఎందుకొదినా అంతపని చేశావు? ఏడుస్తూ వనజని పట్టుకుని అడిగాడు వంశీ. నువ్వు ఏమీ కావని నేననుకోవడం లేదు. చెప్పాగా నాకు మదన్ ఎంతో, నువ్వూ అంతేనని. మీ ఇద్దరివల్ల నాకు పిల్లలు లేని విషయమే మర్చిపోయాను. వంశీని కుడిచెంప మీద ముద్దు పెట్టుకుని అంది వనజ. ఇంకెప్పుడూ నాకేమీ కానని నువ్వు అనుకోకు. నువ్వు, మదన్ ఇద్దరూ నాకు కొడుకులతో సమానం. పొలంలో పని పూర్తికావస్తుంది. వనజ చెప్పినా ప్రకారంగా తనూజ ఎప్పుడో ఇంటికి వచ్చేసే ఉంటుంది. ఇంట్లో తనకి తనూజ ఎదురుపడితే పలకరించాలో వద్దో అర్థం కావడం లేదు. ఇంకా తానెలా బిహేవ్ చేయబోతోంది? అప్పట్లాగే బిహేవ్ చేస్తుందా? లేకపోతే ఏమైనా మారి ఉంటుందా? రకరకాలుగా ఆలోచిస్తూ ఉన్నాడు వంశీ. ఆ చిన్నతనంలో జరిగిన సంఘటనలు తలుచుకుని తర్జన భర్జనలు పడుతున్నది. కేవలం వంశీ మాత్రమే కాదు, తనూజ కూడా. తను ఇంటికిరాగానే వంశీని ఫేస్ చెయ్యాల్సి వస్తుందేమోనని భయపడింది. కాని ఆ సమయంలో కేవలం తన బావ ముకుందం మాత్రమే ఇంట్లో ఉన్నాడు. మిగతా story 17వ భాగంలో. ఈ కథ మీకు నచ్చితే మరిన్ని మంచి కథల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. సర్వేజనాః సుఖినోభవంతు.